హలో హలో హలో, అందరికీ నమస్కారం. బాగున్నారా? భోంచేశారా? ఎలా ఉన్నారు? ఇప్పుడు ఏం చేస్తున్నారు అని ఇలా మొదలైంది. ఏంటి రాగాలు తీస్తా అనుకుంటున్నారా? రాగాల కంటే మీకు అందరికీ ముందుగా అందరికీ నమస్కారం. My friends, ఎలా ఉన్నారు? ఈరోజైతే ఇంటికాడ నుంచి బయలుదేరి వచ్చాను. బాగా లేటుగా వచ్చా, 1:30కో 2కో బయలుదేరి వచ్చా. అట్టా సరదాగా ఒక 100 రూపాయలు సంపాదించేసి నిన్న ఉన్న డబ్బులతో గ్యాస్ పట్టుకొని ఎయిర్పోర్ట్కు బాడుగొచ్చా. కానీ దీనికి ముందు జరిగేటువంటి ఒక సంఘటన మీకు చెప్పాలి. ఈ రోడ్డు చూస్తే మీకు అర్థమైపోతుంది ఇది తిరుపతి ఎయిర్పోర్ట్ రోడ్డు అని చెప్పి. సంఘటన ఏమిరా అంటే, నేను లొకేషన్కి వెళ్ళాను. కస్టమర్ ఉన్నారు, పేరు ప్రసాద్. ప్రసాద్ సార్ నమస్తే, నేనే డ్రైవరు 6009 అని చెప్పి ఆటో నెంబర్ చెప్పాను. నేను రాను, నువ్వు తీసుకువచ్చిన ఆటో వేరే కాబట్టి నేను రాను అని చెప్పి చాలా చిరాకు తెప్పించాడు, విసుగు తెప్పించాడు. నేను ఏదైనా 50 రూపాయలు బాడుగైతే సరేరా నువ్వు దొబ్బేయి అని చెప్పి చెప్పుంటాను. కానీ అది వచ్చి ఎయిర్పోర్ట్ బాడుగ కదా, 330 రూపాయలు. మనసు రాలే. సార్ నేను ఒక ఆటో డ్రైవర్ని, మాది చిన్న సిటీ తిరుపతి. ఎవడు ఖాళీగా ఉన్నా ఆటో తీసుకొని రోడ్డు పైకి వచ్చేస్తాడు. అట్లా ఆటోలు ఎక్కువైనాయి, అనుకున్న విధంగా ఆదాయాలు లేవు. అందువల్ల నా ఆటో ఫైనాన్షియల్ తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు నేను బాడుగ ఆటో తోలుకుంటాను. మీరు నా ముఖం చూడొచ్చు, నా ఫోన్ నెంబర్ చూడొచ్చు, నా ఆధార్ కార్డు చూడొచ్చు, నా ఇంటి అడ్రస్ చూడొచ్చు. ఇవన్నీ చూసిన తర్వాత ఒక్క ఆటో నెంబరు కరెక్ట్గా మ్యాచ్ అవ్వలేదు అని చెప్పి మీరు రాకపోతే ఎలా సార్? సార్ మేము పేదవాళ్ళం, మా పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు, ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో బ్రతకడానికి ఒక్కసారి ఆటో ఫీల్డ్కి వచ్చి దీని నుంచి వెనక్కి వెళ్ళలేము. బ్రతకాలంటే తప్పనిసరిగా సొంత ఆటో లేదంటే బాడుగ ఆటో తీసుకొని రోడ్డు పైకి రావాలి. అది సార్ మా పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో మేము ఉండేటప్పుడు మీలాంటి వాళ్ళు మాకు అదే ఆటో కావాలంటే మేము ఎలా బ్రతకాలి సార్ అని చెప్పి రిక్వెస్ట్ చేశారు. సుమారు ఒక 5 నిమిషాల డిస్కషన్ తర్వాత సరే అని చెప్పి ఆటో ఎక్కాడు. కొద్ది దూరం వచ్చేసాం. వచ్చిన తర్వాత, ఏం బ్రదర్ ఇంతసేపు నేను నిన్ను విసిగించాను కదా, నీకేమీ కోపం రాలేదా అని అడిగాడు. దాంట్లో ఏముంది సార్, మీరు అడిగారు, మీ డౌట్లు మీరు అడిగినప్పుడు ఒక వ్యక్తిగా లేకుంటే మీరు మిమ్మల్ని పికప్ చేసుకోవాల్సి వచ్చేటువంటి వ్యక్తిగా సమస్య ఏంటి, దేనివల్ల నేను వేరే ఆటో తీసుకువచ్చాను అని చెప్పి వివరించి చెప్పడం నా బాధ్యత. అది మీరు అలా అడిగారని చెప్పి నేను ఎందుకు సార్ మీ పైన కోప్పడతాను, నాకు అలాంటి ఫీలింగ్స్ ఏం లేవు సార్, అది నా బాధ్యత సార్ అన్నాను నేను. సరే అట్లా సరదాగా మాట్లాడుకుంటూ వచ్చేసాం. ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత దిగాడు. ఎయిర్పోర్ట్ ఎంట్రీ ఫీజు 30 రూపాయలతో కలిపి ఎయిర్పోర్ట్ ఎంట్రీ ఫీజు 30 రూపాయలతో కలిపి 360 రూపాయలు వచ్చింది. అంటే 330 రూపాయలు బిల్లు ప్లస్ 30 రూపాయలు ఎయిర్పోర్ట్ ఎంట్రీ ఫీజు. 360 కాను ఆయన 500 రూపాయలు నోటు చేతిలో పెట్టాడు. సార్ నా దగ్గర డబ్బులు ఏం లేవు సార్, ఇంత వచ్చిందే నేను ఇంతకు ముందే, ప్లీజ్ మీరు ఫోన్పే చేసేయండి అన్న. పర్లేదు బ్రదర్ పెట్టుకో బ్రదర్ అన్నాడు. సార్ ప్లీజ్ సార్ అన్నాను. పర్లేదబ్బా నేనే చెప్తాను కానీ నీకెందుకు, హ్యాపీగా పెట్టుకో అన్నాడు. ఆ విధంగా నేను అడగకుండా 140 రూపాయలు ఆయన నాకు ఎక్స్ట్రా ఇచ్చాడు. నిజంగా కొన్నిసార్లు ఓపిక పట్టినప్పుడు, ఓపికగా జవాబు చెప్పినప్పుడు మన గౌరవానికి వచ్చేటువంటి, లేకుంటే మన మాట తీరుకు ప్రజలు ఇచ్చేటువంటి విలువ ఇలా ఉంటుందా అని అనిపిస్తుంది. వాళ్ళు మూర్ఖంగా మాట్లాడతారు కొన్నిసార్లు, కొన్నిసార్లు అడ్డదుడ్డంగా మాట్లాడతారు, కొన్నిసార్లు ఒరే ఎవర్రా వీడు ఏ స్కూల్లో చదువుకున్నాడని చెప్పి మనకు విసుగు రావచ్చు, కోపం రావచ్చు, బాధ రావచ్చు. అయినా సరే ఫైనల్గా అక్కడ మనకు వచ్చేటువంటి రిజల్ట్ ఉండి చూసినావా, అది మాత్రం కేకో కేక. ఆ విధంగా హ్యాపీగా స్టార్ట్ అయింది. కానీ ఇక్కడ బాధ ఏంటంటే ఇక్కడ నుంచి రిటర్న్ బాడీ ఏం లేదు. ఇంతసేపు లైన్ కట్ అయినట్టు మీకు కనిపించి ఉంటుంది కదా, వైబ్రేషన్ వచ్చి ఉంటుంది. అదేంటంటే ఇప్పుడు ఒక 100 రూపాయలు బాడుగ వచ్చింది రేణిగుంట రైల్వే స్టేషన్కు. బాలాజీ హాస్పిటల్ అని చెప్పి ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది. ఇక్కడ నుంచి పికప్. సరే వీళ్ళు ఇక్కడ పికప్ చేసుకుని సరదాగా అట్లా బయలుదేరదాం, చూద్దాం ఈరోజు మన అనుభవాలు ఎలా ఎలా ఉంటాయో, ఇంకా ఏమేం జరుగుతుందో. భారీ వర్షం, మొత్తం నానిపోయినా, ఇది మొత్తం నీళ్ళు కారుతాంది. తిరుపతిలో వర్షం లేదు. మీరు వింటాండేది వాన సౌండ్, ఉరుములు మెరుపులతో. అయ్యయ్యో, ఇది పరిస్థితి. ఏంటో ఇప్పటివరకు కనీసం నా ముఖం కూడా చూపించలేదు కదా. పరిస్థితి ఇలా ఉంది, కరెంట్ లేదు. ఇది ఆరింది, ఇది నానింది, ఇలా ఉంది. ఆరింది నానింది. ప్రాస కూడా బాగుంది కదా. ఏమి చెయ్యాలబ్బా, ఏమి చేయలేని పరిస్థితి. అబ్బా కరెంట్ లేకపోతే చాలా ఇబ్బంది, కానీ ఏమీ చేయలేము. ఇప్పుడు అక్కడ పెద్ద ఆయన్ని నేను ఏ విధంగా అయితే అర్థం చేసుకున్నానో, ఆ ఫోన్ చేసిన ఆయన్ను ఏ విధంగా అయితే అపార్థం చేసుకున్నానో అదే విధంగా ఇంతకుముందు కూడా ఒక అపార్థం జరిగింది. ఏంటి అంటే, తిరుపతిలో ఒక పోలీస్ స్టేషన్ ఉంది. నేను ఆటో ఫీల్డ్కి వచ్చాను. ఆల్మోస్ట్ ఒక 6 నెలలు సంవత్సరం అయి ఉంటుంది. ఇప్పుడు ఆ పోలీస్ స్టేషన్ ముందర నేను టర్న్ తిరుగుతాను. టర్న్ తిరుగుతా అంటే ఈ సైడ్లో లైట్ ఉంటుంది కదా, ఈ సైడ్ లైటు అక్కడ నిలబడుకునేటువంటి వ్యక్తికి తగిలింది. అప్పట్లో అద్దం ఎలా ఉండేదంటే, ఇప్పుడు మీరు చూస్తా అంటే ఫుల్గా మొత్తం కలిపి ఒకే అద్దంలా ఉంది. కానీ అప్పట్లో వచ్చిన బండ్లకు అద్దాలు వచ్చి ఇలా ఉండేటివి కాదు. ఎలా ఉంటాయంటే ఇక్కడ ఒక లైను, ఇక్కడ ఒక లైన్ ఉండిందన్న ఈ అద్దం అన్నది మూడుగా ఉండేది. కానీ వాడికి కోపం వచ్చింది, ఈ మిడిల్లో ఉండేటువంటి అద్దం పైన కొట్టాడు. దెబ్బకి అద్దం పగిలింది, అంటే క్రాక్ వదిలింది. దాన్ని చూసిన వెంటనే నేను పోలీస్ స్టేషన్ ముందరే వాడిని పట్టుకొని పిచ్చి పిచ్చిగా కొట్టాను. ఇంకా లోపల నుంచి పోలీస్ స్టేషన్ ముందర గొడవ జరుగుతాను, పోలీసులు ఊరుకోరు కదా, వాళ్ళు వచ్చారు. ఏం జరిగింది అని అడిగారు. పలాంది జరిగింది అని నేను చెప్పాను. చెప్పిన తర్వాత, ఏం రా ఇలా చేస్తావా, నీకు పొరపాటున కొంచెం తగిలితే అద్దాలు పగలగొడతావని చెప్పి వాళ్ళని కొట్టారు. వాళ్ళని కొట్టడంతో పాటు ఏ ఊరు అనేది, ఎక్కడుంటావో అని అడిగారు. నేను చెప్పా, సార్ నాది జీవకోన, నేను జీవకోనలో ఉంటాను అని చెప్పి జీవకోనలో ఉంటాను అని చెప్పిన తర్వాత నన్ను ఒక 2 దెబ్బలు కొట్టారు పోలీసు వాళ్ళు. ఎందుకు కొట్టారంటే, మీరు జీవకోన వాళ్ళు అంత పెద్ద రౌడీలురా, పోలీస్ స్టేషన్ ముందర ఒకరిని కొడతాన్నావంటే నీ ధైర్యం ఏంటి అని చెప్పి నన్ను ఒక 2 దెబ్బలు కొట్టారు. ఆ తర్వాత పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్ళాము. పోలీసు వాళ్ళు, ఏరా వాడికి అద్దం నష్టం జరిగింది, వాడికి ఏదైనా డబ్బులు కట్టించు అని అడిగారు. వాడి దగ్గర ఒక్క రూపాయి లేదు. సార్ నా దగ్గర ఏమీ లేదు, ఆల్రెడీ వాడు తాగేస్తున్నాడు, నా దగ్గర ఒక్క రూపాయి కూడా డబ్బులు లేవు అన్నాడు. సరే పోలీసు వాళ్ళు పైకి వెళ్ళమన్నారు. వెళ్ళాను. ఏమ్రా ఇది కేసు అవుతుంది అని చెప్పిందన్న. నాతో ఏం చెప్పారు, సరే ఈ సమస్యలంతా నీకు ఎందుకు కానీ నీ జోబులు ఎంత ఉంది అన్నారు. 150 రూపాయలు ఉంది సార్ అన్నాను నేను. నాకు నష్టం జరిగింది అని పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. పోలీసు వాళ్ళు ఏం చేశారంటే, సరే ఆ 150 రూపాయలు పెట్టేసి వెళ్ళిపో అని చెప్పి అన్నారు. నేను ఆ 150 రూపాయలు పోలీసు వాళ్ళకు ముందర ఒక బుక్ ఉంటే, అంటే ఫస్ట్ ఫ్లోర్లో, పోలీస్ స్టేషన్కు ఫస్ట్ ఫ్లోర్లో ఒక బుక్ ఉంటే ఆ బుక్ లోపల ఆ 150 రూపాయలు పెట్టేసి వచ్చేసాను. బయటకు వచ్చిన తర్వాత ఎవడైతే అద్దం పగలగొట్టాడో వాడు వాడి జోబులోంచి 200 తీసి నా దగ్గర ఇచ్చాడు. ఏరా ఇంతసేపు దెబ్బలు తిన్నావు, అప్పుడు ఏమీ మాట్లాడకుండా నా దగ్గర డబ్బులు లేవు అన్నవే, అదేదో 200 అప్పుడే ఇచ్చేసుంటే నీకు ఈ దెబ్బలు తగ్గేవి కదా అని చెప్పి నేను అడిగాను నేను. దానికి వాడేమన్నాడంటే, మనం వచ్చింది పోలీస్ స్టేషన్కు, వాళ్ళు నీ దగ్గరే డబ్బులు తీసుకుంటారు, నా దగ్గరే డబ్బులు తీసుకుంటారు, ఎవరికి న్యాయం లేకుండా అయిపోతుంది, కనీసం ఈ 200 నీకు ఇస్తే నీకు ఉపయోగపడుతుందని చెప్పిందన్న, ఇస్తాను అని చెప్పాడు. చాలా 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 బాధ అనిపించింది. అంటే నా ఆవేశంతో నేను వాడిని కొట్టడం వల్ల నా డబ్బులు 150 రూపాయలు నష్టపోవడమే కాకుండా వాణ్ణి నేను సరిగా అర్థం చేసుకోలేదు. అసలు వాడిని కొట్టకుండా ఏంటన్నా ఇలా జరిగింది, ఇట్లా చేసే ఎట్లా, పొరపాటున జరిగింది అంతే కదా, దానికే నువ్వు ఇలా చేస్తావా అని చెప్పి నేను వాడిని రిక్వెస్ట్ చేస్తుంటే నా 150 రూపాయలు నాకు మిగిలేది, వాడిచ్చేటువంటి 200 నాకు వచ్చేది, మొత్తం నా దగ్గర 350 రూపాయలు ఉండేది. నేను చేసేటువంటి ఆ మూర్ఖత్వానికి లేకుంటే నా ఆవేశం వల్ల అనవసరంగా పోలీసు వాళ్ళ దగ్గర 150 రూపాయలు పోగొట్టుకున్నా. అప్పుడు చాలా బాధపడ్డా, ఎందుకు వాడి పట్ల నేను ఇంత మూర్ఖంగా ప్రవర్తించాను, అసలు ఇంత ఆవేశం నాకు ఎందుకు అని చెప్పి చాలా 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 బాధపడ్డాను. చాలా అంటే చాలా బాధపడ్డాను. ఇలా ఒక రెండు సంఘటనల్లో నేను పొరపాటుగా అర్థం చేసుకోవడం వల్ల వాళ్ళని పొరపాటుగా అర్థం చేసుకొని అనవసరంగా నేను బాధపడ్డమే కాకుండా వాళ్ళను కూడా బాధ పెట్టాను. ఇలా మీకు కూడా జరుగుంటుంది. ఒక్కసారి మీ లైఫ్ను గమనించుకోండి. ప్రతిదీ ఒకలా జరుగుతూ ఉంటుంది. అక్కడ మీరు ఒక్క నిమిషం ఓపిక పట్టకుండా అనవసరంగా ఆవేశాలతో ముందుకెళ్ళి గొడవపడి కొట్టి తిట్టి అన్నీ చేసుకున్నప్పుడు మీరు నష్టపోవడమే కాకుండా మీ మీదికి అతిపెద్ద సమస్యలు తెచ్చుకుంటూ అంటారు. ఈ రెండు సందర్భాలను బట్టి నేను మీకు చెప్పేది ఏంటంటే, ప్రతి సందర్భంలోనూ కొంచెం ఓపిక పట్టండి. కొంచెం ఓపిక పడితే మీరు పెద్ద పెద్ద సమస్యలోంచి పడకుండా బయటపడతారు. ఆ పెద్ద పెద్ద సమస్యల్లో పడి అయ్యో అనవసరంగా కోపడిపోయానే, అనవసరంగా ఆవేశపడ్డానే, అనవసరంగా నేను తప్పు చేశానని చెప్పి మళ్ళా బాధపడ్డం కన్నా ముందుగా కొంచెం జాగ్రత్త పడితే, అనవసరమైన అపార్థాలకు పోకుండా ఉంటే ఖచ్చితంగా మీ లైఫ్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇలా నా లైఫ్ నుంచి ఒక పాఠాన్ని అయితే నేను మీకు చెప్పాను. ఇది మీకు ఎలా అర్థమైందో నాకు తెలియదు. ఇప్పటి వరకు వీడియో చూసేందుకు thank you, thank you very much. ఇలా లైఫ్ పాఠాలు మీకు కావాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చుంటే ఒక లైక్ వేసుకోండి. మీ లైక్, మీ కామెంటు ఇలాంటి వీడియోస్ అనేకం చేయడానికి నాకు చాలా ఉపయోగపడతాయి. మర్చిపోకండి బ్రదర్స్, ఇది Param ane Nenu. ఈ ఛానల్లో మనిషి గురించి, మనసు గురించి మాత్రమే నేను ఎక్కువ మాట్లాడుతూ ఉంటాను. మనిషి గురించి తెలుసుకోవాలనుకున్నా, మనసు గురించి తెలుసుకోవాలనుకున్నా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay, bye and good night.